Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ పేడ స్వీట్. చూడండి ఎంత బాగుందో, అచ్చం మనకి స్వీట్ షాపుల్లో అలాగే ఉంటుంది. చాలా సింపుల్, 5 మినిట్స్లో 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. సంక్రాంతికి నేను చేసిన స్పెషల్ ఇంట్లోని స్వీటు. చూడండి, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతూ ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా చేయాలో మీతో అయితే చూపిస్తాను. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రండి ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు ముందుగా అయితే ఒక స్టవ్ వెలిగించుకొని, ఇప్పుడు ముందుగా పేడ స్వీట్ కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేశాను. ఇంకా స్టవ్ అయితే వెలిగించలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను చూడండి కప్పు నిండా మిల్క్ పౌడర్ తీసుకున్నాను. మిల్క్ పౌడర్ మొత్తం మనం ప్యాన్లో వేసేసేయాలి. చూడండి అంతా అయితే వేసేసాను. ఒక కప్పు మిల్క్ పౌడర్కి పావు కప్పు పాలు అయితే వేసుకోవాలి. ఇంకా నేను స్టవ్ కూడా వెలిగించలేదు. షుగర్ కూడా పావు కప్పు వేసుకోవాలి. ఎందుకంటే మనకు మిల్క్ పౌడర్లో స్వీట్ ఉంటుంది కాబట్టి మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను పావు కప్పు షుగర్ వేసాను, పావు కప్పు పాలు వేసాను, ఒక కప్పు అయితే మిల్క్ పౌడర్ వేసాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం ఫుడ్ కలర్ వేసుకోవాలి. నేనైతే ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి అంతా మనము కలిపేసేసుకోవాలి. అంతా కలిసే వరకు ఒకసారి కలిపేసేసుకుందాం. చూడండి కొద్దిగా కలిసింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వేసాను, ఇంకా ఒక స్పూన్ కూడా వేసుకుందాము. 2 స్పూన్లు అయితే వేసాను. ఇప్పుడు ఈ నెయ్యి కూడా బాగా అంతా కలిసే వరకు ఒకసారి బాగా తిప్పేసుకొని కలుపుకోవాలి. చూడండి ఇప్పుడైతే బాగా ఈ విధంగా కలిసిపోవాలి. ఈ విధంగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ అంటించుకుందాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసాను. చూడండి సిమ్ములో ఉంచాను. చాలా సిమ్ములో ఉండాలి, హైలో కనుక పెడితే మాడిపోతుంది. ఇప్పుడు మనం తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. బాగా మనకి షుగర్ అంతా మెల్ట్ అవుతుంది. మనం షుగర్ వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా గట్టిగా ఉంది కదా, మనము ఈ విధంగా తిప్పుకుంటూ ఉండగా షుగర్ కొద్దిగా మెల్ట్ అయ్యి లూజ్ అవుతుంది. బాగా ఇలా తిప్పుకుంటూ ఉడికించుకుందాం. చూడండి ఇప్పుడైతే షుగర్ కొద్దిగా మెల్ట్ అయ్యి లూజ్ అయింది. చూడండి ఈ విధంగా లూజ్ అయ్యి మళ్ళీ మనకి థిక్గా వస్తుంది. మనకి ఈ ప్యాన్ కంటుకోకుండా వస్తే అప్పుడు మనకి ఉడికిందని తెలిసిపోతుంది. చూడండి ఎంత బాగుందో. మీకు కలర్ వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, కలర్ వేసుకుంటే బాగుంటుంది. నచ్చిన కలర్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇంకా అడుగంటకుండా ఈ విధంగా ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. మనకి పెనానికి అంటుకోకుండా వస్తుంది. అప్పటి వరకు ఇలాగే తిప్పుకుంటూ అడుగంటకుండా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి.
చూడండి, ఇప్పుడు తిక్కుగా అవడం స్టార్ట్ అయింది. షుగర్ అంతా కరిగిపోయి ఈ విధంగా అంటుకోకుండా వస్తుంది చూడండి. ఇంకా అయితే కొద్దిగా తిక్కుగా రావాలి. చాలా సింపుల్, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఇంకొద్దిగా ఇంకొక స్పూన్ నెయ్యి అయితే వేసుకుందాము. కొద్దిగా నెయ్యి వేసుకొని, నేనైతే ఇప్పటి వరకు 3 స్పూన్లే నెయ్యి వేసాను ఫ్రెండ్స్, ఎక్కువ కూడా వేయలేదు. నెయ్యి వేసుకుంటే ఇలా తిప్పుకుంటే అంటుకోకుండా ఇంకా బాగుంటుంది టేస్ట్ కూడా. బాగా ఈ విధంగా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా కొద్దిగా అయితే దగ్గర పడింది. ఇంకా కొద్దిగా దగ్గర పడాలి. మనకి నాన్ స్టిక్ పెనం అయితేనే బాగుంటుంది, అంటుకోకుండా బాగా వస్తుంది. ఇంకా కొద్దిగా మనకి విధంగా చేతికి తీసుకుంటే మనకి స్టిక్కీ స్టిక్గా ఉండకూడదు, అప్పటి వరకు ఉడికించుకోవాలి. ఇంకా కొద్దిగా ఉడకనిద్దాం. చూడండి, ఇప్పుడు ఎంత తిక్కుగా అయితే వచ్చేసిందో. ఈ విధంగా తిక్కుగా అయితే రావాలి, మనకి ప్యాన్కి అంటుకోకుండా ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఇంకొద్దిగా మనం నెయ్యి వేసుకుందాము. నేనైతే అంతా కలిసి ఒక 4 స్పూన్లే నెయ్యి వేసాను ఫ్రెండ్స్, నేను ఎక్కువ కూడా వేయలేదు. కొద్దిగా నెయ్యి ఉన్నా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అంతా అంటుకోకుండా మనకి రావాలి. ఇంకొద్దిగా లూజ్గా ఉంది, ఇంకొద్దిగా మనం ఇలాగే ఉడికించుకుందాం. చూడండి ఎంత బాగుందో. మనము చేతికి ఇలా తీసుకుంటాం కదా, అప్పుడైతే మనకి అంటుకోకుండా రావాలి. చూడండి, కొద్దిగా లూజ్గా ఉంది. కొద్దిగా ఒక 2-3 నిమిషాలు ఇలాగే మనం ఉడికించుకుందాం. చూడండి ఎంత బాగా రిలీజ్ అయిపోయిందో. మనకి ప్యాన్కి అయితే అసలు అంటుకోకూడదు, ఈ విధంగా రావాలి. ఇంకొక 2-3 నిమిషాలు ఇలాగే ఉడికించుకుందాం. చూడండి, ఇంకొక 2-3 నిమిషాల తర్వాత ఈ విధంగా వచ్చేసింది. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను చేత్తో తీసుకొని చూపిస్తా చూడండి. ఇలా మనం ఉండ పట్టుకుంటే ఉండలా రావాలి, సరిపోతుంది. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసేసుకొని ఇలాగే ఒక 2-3 నిమిషాలని మనము రూమ్ టెంపరేచర్లో ఆరబెట్టుకోవాలి. కొద్దిగా ఆరనిద్దాం. ఇప్పుడైతే మనం చేత్తో పట్టుకోలేము. ఈ విధంగా కలుపుకుంటూ అలాగే వదిలేసేయకుండా కొద్దిగా చల్లగా ఆరబెట్టుకుందాం. చూడండి, నేనైతే ఒక 5 నిమిషాలు ఇలా రూమ్ టెంపరేచర్లో వదిలాను. అలాగే వదిలేసేయకూడదు, ఎందుకంటే గట్టిగా అయిపోతుంది. స్పూన్తో ఒకసారి ఇలా మనము మర్దన చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒత్తుకుంటూ ఉంటే మనకి స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ స్పూన్ అయితే తీసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుందాం, చేతికి అంటుకోకుండా ఉండేదానికి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకొద్దిగా మనకు అంటుకోకుండా ఉండేదానికి నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకుందాం. చూడండి, కొద్దిగా అయితే నెయ్యి వేసుకుంటున్నాను.
ఎక్కువ నెయ్యి కూడా పట్టదు. చేతికి ఇలా కొద్దిగా అంటించుకొని మనము ఇప్పుడైతే కొద్ది కొద్దిగా తీసుకొని మనకి ఏ సైజులో కావాలన్నా ఆ సైజులో ఇలా రౌండ్గా చేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చేతికి అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. క్రాక్ లేకుండా రౌండ్గా చేసుకోవాలి. కావాలంటే మనం కట్టర్తో కూడా చేసుకోవచ్చు. కొద్దిగా మనకి చెయ్యి పెట్టే అంత వేడి ఉంటే మాత్రం సరిపోతుంది. ఎక్కువగా వేడి ఉంటే మనం అయితే చెయ్యి పెట్టలేము. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత వేలుతో కొద్దిగా ఇలా చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే అన్ని విధంగా చేసుకొని ఉంచుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, అంటుకోకుండా చేతికి చాలా ఈజీగా చేసుకోవచ్చు. సంక్రాంతికి ఈ విధంగా చేసుకోండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతూ అంత బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అన్నీ చేసుకొని ప్లేట్లోకి అయితే ఉంచుకోవాలి. అచ్చం మనకి షాపులో కొనే టేస్టే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. అన్నీ ఇదే విధంగా చేసుకుందాము. కరెక్ట్గా ఒక కప్పుకి అన్నీ పావు కప్పు పావు కప్పు వేసుకోవాలి. షుగర్ కానీ మనం వేసుకున్న పాలు కానీ పావు కప్పే వేసుకోవాలి. చూడండి, అన్నీ ఇదే విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ఉంచుకుందాం. చూడండి, అన్నీ అయితే పేడాలన్నీ చేసేసాను. ఎంత బాగా వచ్చాయో. నాకు ఒక్క కప్పు పిండికి అయితే ఒక 10 దాకా వచ్చాయి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే మనం సిల్వర్ పేపరు అంటించుకుందాము. మనకి స్వీట్ షాపుల్లో లాగా ఉంటుంది. కొద్ది కొద్దిగా ఇలా తీసుకొని అంటించుకోవాలి. అంత ఈ విధంగా వేసుకోవాలి. మనం చేత్తో వేసుకుంటే అంత చేతికి అంటుకోబోతుంది. ఈ విధంగా అంతా ఒక స్పూన్ కానీ ఏదన్నా చాకు తీసుకొని అంతా అంటించుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకొని అంటించుకుందాము. అంత అయితే అంటించేసేసాను. ఈ విధంగా వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. అంత ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం చెర్రీతో గార్నిషింగ్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం చెర్రీతో ఈ విధంగా ఉంచుకోవాలి. చూడండి ఎంత బాగుందో. మనకి స్వీట్ షాప్కి పోయినంతసేపు కూడా పట్టదు. ఇంట్లోనే ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది. అన్ని విధంగా చేసుకొని పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగుందో.
చూడండి అయిపోయింది. ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇవి ఎలా అనిపించాయో నాకైతే కామెంట్లో తెలపండి. పిల్లలకి ఈ విధంగా చేసుకుని పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగుందో, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. సంక్రాంతికి ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఈ విధంగా సింపుల్గా 5 మినిట్స్లో చేసి పెట్టండి. చూడండి ఎంత బాగుందో. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. బాయ్. ఇంకొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.